Coolie చూశారు కదా, ఎలా ఉంది?
ఎలా ఉందనకన్నా ఎంత బాగుందని అడగండి అన్న. ఇదే ఫైనల్ క్వశ్చన్. చాలా బాగుంది అన్న. ఎక్కడ బోరింగ్ అంటూ ల్యాగ్ అంటే ఏం లేదు. ల్యాగ్ అంటున్నారు, ల్యాగ్ కి డైరెక్టర్ కి హీరోకి సంబంధం ఉండదు. ల్యాగ్ అనేది ఎడిటర్ చేసే పని అది. సో సినిమా అయితే ఓవరాల్ గా బాగుంది అనమాట. నాగార్జున గారు విలన్ రోల్ చేసి రజనీకాంత్ గారు హీరో రోల్ కి నువ్వా నేనే అనేటట్టు చేశారనమాట. చాలా బాగుంది.
ఇప్పుడు స్టార్ కాస్టింగ్ పెట్టారు కదా, ఇండస్ట్రీకి ఒకరిని తీసుకొచ్చి ఉపేంద్ర గారిని, అమీర్ ఖాన్ గారిని, తెలుగు నుంచి నాగార్జున గారిని, వీళ్ళందరూ కూడా సినిమాకి బెనిఫిట్ అయ్యారా, మైనస్ ఏమైనా అనిపించింది ఎక్కడైనా?
యాక్చువల్గా ఇప్పుడు స్టార్ కాస్టింగ్ బాలీవుడ్ నుండి మనం తీసుకుంటున్నాం అనుకుంటున్నారు. ఒకప్పుడు బాలీవుడ్ లో సినిమాలు ఆడకపోతే ఇక్కడి నుండి వాళ్ళు తీసుకునేవారు అన్న. వాళ్ళు మన రాజమౌళి గారు ప్రపంచానికి పరిచయం చేశారు టాలీవుడ్ ఇండస్ట్రీని. బాలీవుడ్ లో చాలా సినిమాలు ఆడకపోతే ఒక్కొక్క స్టేట్ నుండి ఒక్కొక్క వ్యక్తిని తీసుకొని సినిమాలు తీసిన సినిమాలు చాలా ఉన్నాయి. రజనీకాంత్ గారి సినిమాల కోసం రేటింగ్ అడగండి అన్న, ఎందుకంటే మీరు యాంటీ ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు.
అని
ఎట్లాంటి మాట్లాడితే మరి రజనీకాంత్ గారు హట్ అవుతారు అన్న, రజనీకాంత్ ఫ్యాన్స్ కూడా హట్ అవుతారు.
అనిరుద్ బీజిఎం ఎలా ఉందన్న?
సినిమా బీజిఎం కానీ సాంగ్స్ కానీ ఆ రజనీకాంత్ గారి పర్ఫార్మెన్స్ కానీ అన్ని బాగున్నాయి అన్న. నాకైతే కొన్ని సీన్స్ లో భాష 2 చూసినట్టు అనిపించింది అన్న. మళ్ళీ అలాంటి సినిమా తీస్తారేమో రజనీకాంత్ గారు, చాలా బాగుంది.
జైలరా కూలీ అని అంటే నువ్వేం చెప్తావు?
అప్పటికప్పుడే ఆ సినిమా అన్న. ఇందులో ఈ సినిమాకి ఈ సినిమాకే మాట్లాడండి, ఎందుకంటే వేరే రజనీకాంత్ సినిమా రజనీకాంత్ తోనే పోల్చకండి అన్న. ఎందుకంటే భాష సినిమా వస్తే థియేటర్లు తగలెట్టేశారు, అలాగని ఇప్పుడు తగలెట్టమంటే తగలెట్టరు కదా.
ఓకే, అయితే వార్ 2నా కూలీనా?
అది వేరే హీరోతో కూడా కంపేర్ చేయకన్నా. అప్పుడు మీరు ఇప్పుడు ఇదే ముక్క మీరు తమిళనాడు వెళ్ళి మాట్లాడతారా వార్ 2నా కూలీ అని? తమిళనాడులో మాట్లాడే ఇది ఉందా? తమిళనాడులో మాట్లాడండి వార్ 2నా కూలీ అని.
ఇక్కడ కూలీ మూవీకి సంబంధించి తెలుగులో టికెట్ రేట్లు పెంచారు, తమిళ్లో పెంచలేదని చెప్పి మొన్నటి వరకు సోషల్ మీడియాలో కొన్ని ట్రోల్స్ వచ్చినాయి కదా, దానికి మీరేం చెప్తారు?
వేరే సినిమాలకు 570 1070 పెట్టట్లేదు కదన్నా, రీజనబుల్ రేటే తీసుకుంటున్నారు. కొన్ని సినిమాలకి రేట్లు అడుగుతారు, టికెట్ల ప్రజలు పిండి రక్తం పిండించినట్టు పీడించి డబ్బులు తీసేసుకుంటారు. అట్లా కాదు కదా.
Lokesh Kanagaraj direction, screenplay ఇవన్నీ, స్టోరీ లైన్ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నదన్న. ఇంతమంది స్టార్స్ పెట్టి హ్యాండిల్ చేయాలంటే మాటలు కాదన్న. అది ఒక్కొక్క హీరోకి మళ్ళీ తగ్గింది పెరిగిందని వాళ్ళ ఆడియన్స్ ఫ్యాన్స్ గగ్గోలు పెడుతుంటారు. అందరినీ పర్ఫెక్ట్ గా ప్యారలల్ గా తీసుకొచ్చారు లాస్ట్ వరకు.
సో నాగార్జున గారి వల్ల మన తెలుగు ఆడియన్స్ సాటిస్ఫై అవుతారా?
100% ఫస్ట్ టైం విలన్ రోల్ చేశారు నాగార్జున గారు. ఆయన్ని ఫస్ట్ టైం కాబట్టి 100% నాగార్జున ఫ్యాన్స్ 100% యాక్సెప్ట్ చేస్తారు.
సైమాన్ అనే క్యారెక్టర్ తో నెగిటివ్ రోల్ చేశారు కదా, ఎలా అనిపించింది ఫస్ట్ టైం అలా ఎంత నెగిటివ్ రోల్ చేయడం అనేది నాగార్జున గారు?
అది సైమాన్ అనే క్యారెక్టర్ నెగిటివ్ ఆయన ఏమో ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నారేమో, నెగిటివ్ రోల్ చేయాలని చెప్పారేమో. ఆయన అక్కడికి ఆ క్యారెక్టర్ ఇచ్చారు కాబట్టి ఆ క్యారెక్టర్ న్యాయం చేశారు, కానీ సినిమాలు కాదు కదన్న. ఓ
సో అనిరుద్ధ్ ఈ సినిమాని ఎంతవరకు నిలబెట్టాడు?
100% నిలబెట్టాడు అన్న. చాలా వేరే ఇప్పుడు వచ్చి ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోయే సినిమాలతో పోల్చుకుంటే సినిమా బాగానే ఉందన్న.
ఒక మాటలో కూలీ గురించి ఏం చెప్తాను?
సినిమా మన కోసం ఇది కొన్ని సినిమాలు చాలా సినిమాలు ఉంటాయి, కొన్ని కాదు చాలా సినిమాలు ఉంటాయి. వాళ్ళు ఏమంటే ఓన్లీ డబ్బుల కోసమే తీస్తారు. రజనీకాంత్ గారు డబ్బుల కోసం కాదు, ఆడియన్స్ కోసం పబ్లిక్ కోసం తీశారు. సో వచ్చి వాచ్ చేయొచ్చు.